శుభాకాంక్షలు. ఏకాదశి పండుగ రోజు పేలపిండి చేసుకోవాలి. రండి పేలపిండి తయారు చేసుకుందాము. జొన్నలు తెచ్చుకొని పచ్చ జొన్నలు కడిగి గాలిచ్చి పక్కన పెట్టుకోవాలండి. అదిగో అట్లా ఎసరు పెట్టుకొని ఎసరు బాగా మరుగుతుంటే దాంట్లో ఈ జొన్నలు వేసేసుకోవాలి. వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఇట్లా కళ్ళపల్ల మరిగే ఉడకాలండి. ఉడికేదాకా ఉంచుకోవాలి. తొలి ఏకాదశి కదా, అందరూ పేలపిండి చేసుకోవాలండి. ఫస్ట్ పండగ పేలపిండితో స్టార్ట్ చేయాలంట. అందుకని మనం ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి పేలపిండి చేసుకుందాం రండి. అట్లా కలిపేసి ఒక్క రెండు నిమిషాలు, ఎక్కువసేపు ఉడకకూడదు, మెత్తగా ఇట్లా బాగా ఉడుకుబట్టి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, ఇంకా అట్లా ఉడికితే చాలండి. తీసేసి ఆ చిల్లుల గిన్నెలో అలా ఆరబో నీళ్ళన్నీ వడగట్టుకోవాలి. తర్వాత వాటిని ఒక మంచి టవల్ కానీ ఏదన్నా ఒక చెద్దరు కానీ వేసేసి మంచిగా ఆరబోసుకోవాలి. తడి లేకుండా ఆరిపోవాలి, ఎండాల్సిన అవసరం లేదు, తడి ఉండకూడదు. చూడండి అట్లా తడి లేకుండా మొత్తం అట్లా ఆరబెట్టుకొని ఇప్పుడు మనం కళాయి కానీ ఏదైనా వెడల్పు గిన్నె కానీ ఏదో ఒకటి దాన్ని పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇవి వేయించుకోవాలి పేలాలు. ఇట్లా చేయకపోతే పేలాలు ఏగవు, అవన్నీ బురుగులు బురుగు నల్లగా అయిపోయి అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొన్ని కొన్ని ఎక్కువ పోయకూడదు, కొన్ని కొన్ని మనం మొక్కజొన్న పేలాలు వేయించుకుంటాం కదా, పాప్కార్న్ అట్లా అట్లా వెడల్పు కళాయి గిన్నె పెట్టేసి మూత పెట్టకూడదండి. నేనైతే మూత పెట్టను, ఎందుకంటే మూత పెడితే కొన్ని ఎగితే కొన్ని ఆగవు. కొంచెం వేడి వచ్చిన తర్వాత దానిపైన ఒక క్లాత్ ఏదైనా కర్చీప్ కానీ మంచి ఏదైనా టవల్ కానీ అట్లా వేసి అట్లా తిప్పుతుంటే చిట చిటా చిట చిటా అని మొత్తం ఒక్కటి కూడా లేకుండా ఎగుతాయండి. అసలు ఎంత తెల్లగా ఒక్కటి కూడా బీరు పోకుండా మంచిగా ఎగుతాయి అన్నమాట. మొత్తం పువ్వులు వస్తాయి. అట్లా వేయించుకోవాలి. ఏకాదశి పండుగ రోజు ఎవరైనా కానీ కొన్ని పేలాలన్నా ఇంట్లో వేయించుకోవాలంటండి శాస్త్రానికి. అట్లా చూడండి ఒక మొత్తం వేగినాయి. మరీ నల్లగా చేయొద్దు వాటిని. చూడండి అట్లా ఒకటి చిటుకు చిటుకు అన్నప్పుడే బంద్ చేసి ఒక దాంట్లో పోసేసుకోవాలి మొత్తం. మళ్ళీ మిగతా ఉన్నవన్నీ అంతే, రెండుసార్లు కానీ మూడు సార్లు కొన్ని కొన్ని వేసుకొని మొత్తం అట్లా వేయించేసుకోవాలన్నమాట. మళ్ళీ క్లాత్ వేసుకోవాలి. క్లాత్ వేసుకొని అట్లా మొత్తం వేయించుకున్న అట్లా వేయించుకొని ఒక గిన్నెలో పోసేసుకోవాలన్నమాట. అట్లా బ్లాక్ కాకుండా చూసుకొని పోసుకోవాలి. అట్లా కలర్ ఉంటే మంచిగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది పేలపిండి, లేకపోతే నల్లగా అయిపోతుంది. చూడండి ఎంత బాగా ఎగినాయో మొత్తం తెల్లగా అట్లా పువ్వులు అయిపోయినాయి. దాన్ని ఇప్పుడు మొత్తం ఒక గిన్నెలో పోసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పెద్ద జార్లో పోసుకొని అగోండి పెద్ద జార్లో పోసేసుకొని, మా ఊర్లో అయితే బెల్లం పొడి పొడిగా మంచిగా ఉంటుందండి. ఏంటో ఇక్కడ నేను హైదరాబాద్లో ఉన్న హైదరాబాద్లో బెల్లం అంతా ఇట్లా నలగొడితే అంత ఇట్లా ఒకటే ముద్ద ముద్ద అయిపోయింది. అది కూడా చూపిస్తాను మీకు. అట్లా మిక్సీ జార్లో వేసేసుకొని మొత్తం పిండి పట్టుకోవాలి దాన్ని మెత్తగా, తెల్లగా మెత్తగా వచ్చింది చూడండి. ఎంత మెత్తగా అంటే అంత ఇట్లా ఉప్పు అంటే నోట్లో పోసుకొని చిన్నప్పుడు ఉప్పు అని ఎవరు మందలిగానే వాళ్ళ మొఖం మీద పడుతూ ఉండేది, అట్లా వస్తుంది అనమాట. చూడండి బెల్లం కొడితే అట్లా అయింది. ఇప్పుడు అది మొత్తం దాంట్లో పిండిలో అర కేజీ జొన్నలకి అర కేజీ బెల్లం వేసాను అనమాట. మొత్తం అట్లా మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి.
నీట్గా చూడండి, అది ఇట్లా గీ గీరితే రాలేదండి, అది ఏంటో అట్లా మెత్త మెత్తగా ఉంది ఆ బెల్లము. మా దగ్గర ముద్దలు ఉంటాయి, అవి చాలా బాగుంటాయి. చూడండి అది ఎంత మెత్తగా అట్లుంది. మొత్తం నీట్గా అదంతా పిండి కలిసేటట్టు కలిపేస్తే అయిపోయింది, పేలపిండి తయారైపోయిందండి. అంతే. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మళ్ళీ ఇంకా ఇలాంటి చాలా వీడియోలు పెడతాండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అందరూ అర్జెంటుగా చూసేసి చేసేసుకోండి. Okay, bye.